కోచింగ్ తీసుకుంటే ఉద్యోగం వస్తుందా? మరి కోచింగ్ తీసుకున్న వారందరూ ఎందుకు ఉద్యోగాలు సాధించలేకపోతున్నారు? మార్కెట్లో దొరికే మెటీరియల్ చదివితే ఉద్యోగం వస్తుందా? మరి బస్తాలు బస్తాలు పుస్తకాలు చదివిన వారు ఎందుకు నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు? టెస్టులు రాస్తే ఉద్యోగం వస్తుందా? మరి వందల టెస్టులు వ్రాసిన వారు ఎందుకు విజయం సాధించలేకపోతున్నారు? మరి ఉద్యోగం సాధించడానికి సరైన విధానం ఏది? ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో వేల మందిని ఉద్యోగులుగా తీర్చిదిద్దిన నైపుణ్యంతో shyam institute చెప్పే ఉద్యోగ సాధన సూత్రం సరైన కోచింగ్, ప్రామాణిక మెటీరియల్, నిష్ణాతులు రూపొందించిన టెస్టులు ఉద్యోగ సాధనలో మూడు స్తంభాలైతే నాలుగవ స్తంభం మాత్రం నిరంతరం ప్రణాళికాయుతంగా చదివే విధానం. చాలామంది పోటీ పరీక్షలలో ఎందుకు ఫెయిల్ అవుతారు అంటే వారు కోచింగ్ అయిపోయిన తరువాత వదిలేస్తారు, లేదా నోటిఫికేషన్ పడిన తరువాత కోచింగ్ జాయిన్ అవుతారు, లేకపోతే నోటిఫికేషన్ పడిన తరువాత చదవటం మొదలు పెడతారు. వీరు సిలబస్ని పూర్తి చేయలేక పది ఇరవై మార్కుల తేడాతో ఉద్యోగాన్ని కోల్పోతారు. గుర్తించుకోండి, నోటిఫికేషన్ పడే నాటికే ప్రిపరేషన్ పూర్తి చేసిన వారికి మాత్రమే ఉద్యోగం సాధించటం చాలా సులభం. కొంతమంది మార్కెట్లో దొరికే ప్రతి మెటీరియల్ చదువుతారు, ఏది పూర్తిగా క్షుణ్ణంగా రివిజన్ చేయరు. పోటీ పరీక్షలలో ప్రధాన సూత్రం పది పుస్తకాలను ఒకసారి చదవటం కాదు, ఒక పుస్తకాన్ని పదిసార్లు చదవటం ముఖ్యం. మరియు పోటీ పరీక్షలకు ప్రాణమైనటువంటి రివిజన్ అనేది లేకపోవటం వల్ల చాలామంది ఫెయిల్ అవుతున్నారు. మరికొందరు కోచింగ్ తీసుకుంటారు, ప్రామాణిక పుస్తకాలు చదువుతారు, కానీ విజయానికి ఎంతో అవసరమైనటువంటి ప్రాక్టీస్ మరియు రివిజన్ కొరకు ప్రామాణిక మోడల్ టెస్టులను వ్రాయరు. దీనివలన పరీక్షలలో టైం మెయింటెనెన్స్ చేయలేక పరీక్షలలో విఫలమవుతారు. మీ విజయానికి ఈ మూడు సరిగ్గా ఉన్నప్పటికీ నాలుగవ స్తంభం అతి ముఖ్యమైన స్తంభం, నిరంతరం ప్రణాళికాయుతంగా చదివే విధానం. ఇది పోటీ పరీక్షలలో ప్రధాన ఘట్టం.
చాలామంది విద్యార్థులు సరైన ప్రిపరేషన్ ప్రణాళిక తయారు చేసుకోలేరు. ఒకవేళ తయారు చేసుకున్న బద్ధకం లేదా కొన్ని అవరోధాలు లేదా ఆర్థిక ఇబ్బందుల వల్ల దానిని అమలు చేయలేరు. ఈ సమస్యలన్నిటినీ పరిష్కరించటానికి, మీ ఉద్యోగ సాధన ప్రయాణాన్ని సులభతరం చేయటానికి, మిమ్మల్ని నిరంతరం ప్రణాళికాయుతంగా చదివించటానికి, ప్రిపరేషన్ మొదటి అడుగు నుండి చివరి అడుగు వరకు మిమ్మల్ని నడిపించటానికి shyam institute రూపొందించిన అద్భుత ప్రణాళిక S L P R B, Shyam's learning program on remote basis. ఈ S L P R B mentorship program Andhra Pradesh మరియు తెలంగాణ విద్యార్థుల కోసం మీ సమస్యలకు పరిష్కారంగా ప్రారంభించాం. కోచింగ్ తీసుకున్న చాలామంది విద్యార్థులు మాతో చెప్పే సమస్యలు: మేము ఇంటి దగ్గర చదవలేకపోతున్నాం, మాకు ప్రణాళికాయుతంగా చదవటం రావటం లేదు, మాకు సరైన మెంటార్షిప్ లేకపోవటం వల్ల సబ్జెక్ట్స్ డౌట్స్ వస్తే ఎవరిని అడగాలో తెలియటం లేదు, వీటన్నిటి వల్ల సిలబస్ పూర్తి కావటం లేదు, రివిజన్ చెయ్యలేకపోతున్నాం. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించి మిమ్మల్ని ఇంటి దగ్గరే ఉండి రోజువారీ ప్రణాళికతో చదివించే విధానం, మీ ప్రతి డౌట్ని లైవ్లో పరిష్కరించే ప్రోగ్రాం, మీ చేత సిలబస్ని ఐదు సార్లు రివిజన్ చేయించే అద్భుత ప్రణాళిక ఈ S L P R B mentorship program. ఈ ప్రోగ్రాం అనేది కోచింగ్ తీసుకున్న వారికి ఇంటి దగ్గరే ఉండి వారి ప్రిపరేషన్ని పటిష్టవంతం చేయటానికి రూపొందించడం జరిగింది. ఇది ప్రధానంగా నాలుగు ఫేజ్లలో జరుగుతూ మీ చేత ఐదు సార్లు రివిజన్ చేయిస్తుంది. ఫేజ్ వన్లో డైలీ టెస్ట్లు, వీక్లీ టెస్ట్లు నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు ఇరవై ఐదు మార్కులకు డైలీ టెస్టు, ప్రతి ఆదివారం యాభై మార్కులకు వీక్లీ టెస్టు మొదటి ఆరు నెలలు నిర్వహించడం జరుగుతుంది. ఫేజ్ టూలో ప్రతి బుధవారం మరియు శనివారం వంద మార్కులకు డివిజనల్ టెస్టులు రాస్తారు. ఇది ఒకటిన్నర నెల పాటు నిర్వహించడం జరుగుతుంది. మీరు వంద మార్కులు ఉండే డివిజనల్ టెస్టులు మొత్తం పన్నెండు టెస్టులు రాస్తారు. ఫేజ్ త్రీలో ప్రతి ఆదివారం వంద మార్కులకు సబ్జెక్ట్ టెస్టులు జరుగుతాయి. ఇవి మూడున్నర నెలలు నిర్వహించడం జరుగుతుంది. మొత్తం పద్దెనిమిది సబ్జెక్ట్ టెస్టులు మీరు రాస్తారు ప్రతి ఆదివారం.
ఫేజ్ ఫోర్లో భాగంగా మొత్తం సిలబస్పై రెండు వందల మార్కులకు చివరి నెల రోజుల పాటు మోడల్ టెస్టులు ప్రతిరోజు నిర్వహించడం జరుగుతుంది. ఇవి ఎగ్జామినేషన్ బ్లూ ప్రింట్ ఆధారముగా తయారు చేయడం జరుగుతుంది. ముప్పై మోడల్ టెస్టులు మీరు ప్రతిరోజు కూడా రాస్తారు. అంటే మొత్తం ఈ నాలుగు ఫేజ్లలో పదమూడు వేల ప్రశ్నలకు మీరు సమాధానాలు తెలుసుకుంటారు. అంతేకాకుండా ప్రతిరోజు జరిగిన టెస్ట్పై లైవ్లో ఎక్స్ప్లెనేషన్ వింటారు. మీ యొక్క సందేహాలను కూడా నివృత్తి చేసుకుంటారు. మిమ్మల్ని ఉద్యోగ సాధన కోసం అన్ని విధాలా సిద్ధం చేసే ప్రణాళిక ఇది. మీ బద్ధకాన్ని వదిలించి, బలహీనతలను జయించి మిమ్మల్ని విజయ తీరాలకు చేర్చే ప్రణాళిక ఇది. మిమ్మల్ని నిరంతరం చదివించి మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచే విజయ విధానం ఇది. నిజాయితీగా ఒక సంవత్సరం పాటు మాతో ప్రయాణం చెయ్యాలనుకుంటేనే ఈ SLPRB మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి, లేకపోతే వద్దు. ఎన్ని అవరోధాలు అడ్డంకులు వచ్చినా అలుపెరగని ప్రయాణం చేయటానికి, మిమ్మల్ని విజేతలుగా నిలపటానికి మేము సిద్ధం. మరి మీరు సిద్ధమా? రండి, కలసి కష్టపడదాం, కలసి గెలుద్దాం. ఈ మెంటార్షిప్ ప్రోగ్రాం ఈ నెల పదహారు నుండి ప్రారంభమవుతుంది. మధ్యలో జాయిన్ అవుతాను, పది రోజుల తరువాత జాయిన్ అవుతాను అంటే మీరు సిలబస్ పూర్తి చేయలేరు. కనుక డే వన్ నుండే మీరు గెలుపు యుద్ధం ప్రారంభించండి. ఈ టెస్ట్లలో రూపొందించిన బిట్లు అకాడమీ బుక్స్ మరియు ఎన్సిఆర్టీ పుస్తకాలను ప్రామాణికంగా చేసుకుని రూపొందించినటువంటి బిట్లు. ఈ పరీక్షలు వ్రాయటం ద్వారా దేశంలో ఏ పరీక్ష అయినా రాసేటటువంటి శక్తి సామర్థ్యాలు మీరు పొందుతారు. ఇక ఆలస్యం చేయకండి. ఈ క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి వివరాలు తెలుసుకోండి. వెంటనే జాయిన్ అయ్యి మీరు కలల కన్న ఉద్యోగం సాధించండి. మీరు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లెర్నర్గా జాయిన్ అవ్వండి, అచీవర్గా విజయం సాధించండి. సంవత్సరం పాటు మీరు పెట్టే పెట్టుబడి మీ విజయానికి పునాది అనే విషయం మర్చిపోకండి. Thank you.